కొత్తగూడెం పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు జరిగిన మహిళా కాంగ్రెస్ సమావేశంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు తోటాదేవి ప్రసన్న మాట్లాడుతూ, కళ్ళు తాగినటువంటి కోతుల్లా వింతగా మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు 2014 మిగులు బడ్జెట్ 17,000 కోట్లతో అమృత కలశంలా ఇస్తే 10 సంవత్సరాల్లో 7.12 లక్షలు కోట్ల అవినీతి అప్పులతోనే ప్రజలపై పెనుభారాన్ని మోపి తుప్పు పట్టిన చిల్లులు పట్టిన చెంబును మిగిల్చారు. పైగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంలో ముందున్నటువంటి బీఆర్ఎస్ గతంలో అధికారంలో ఉన్నప్పుడు 600 కార్లు మహారాష్ట్రకి ర్యాలీగా మీటింగ్ తరలించారు. మహారాష్ట్ర ఉన్నటువంటి ప్రజలను ఇక్కడ ఉద్యోగాలు స్థిరపరిచి ఇక్కడ యువతకు నిరుద్యోగం మిగిల్చి ఇప్పుడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ రైతు బంధు పైసలను భారత్ జోడో యాత్ర తరలిస్తున్నారని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. నిరాధారమైనటువంటి ఆధారం లేనటువంటి మాటలు ఇంకోసారి మాట్లాడితే మూతి మీద వాతలు పెట్టడం ఖాయమని తోట దేవి ప్రసన్న అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు పగడాల మంజుల, జిల్లా మహిళా కార్యదర్శి బోడాదివ్య, పందాల సరిత, వివిధ మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు భాగ్య సావిత్రి, సుశీల, రాజశ్రీ మరియు కల్పన, రాములమ్మ, మల్లమ్మ, జములమ్మ, యాదమ్మ, సుగుణ, వినోద తదితరులు పాల్గొన్నారు.
తీసుకుపోయినటువంటి నీతి లేనటువంటి అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రజలకు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి లేక నిరుద్యోగులుగా మిగిల్చి వాళ్ళ కడుపును కొట్టి వాళ్ళను జీవోత్సవాలు చేశారు 10 సంవత్సరాలుగా. బీఆర్ఎస్ నాయకులు కాదా, బీఆర్ఎస్ ప్రభుత్వం గత పాలకులది కాదా ఈ తప్పిదం? ఈరోజు ఏ మొహం పెట్టుకొని 10 సంవత్సరాలు అధికారంలో ఉండి 45 రోజులు కూడా కానటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద అవాకులు చవాకులు చేస్తున్నటువంటి మీ నీతి మాలినటువంటి మాటలు వింటా ఉంటే తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారు. ఆధారం లేనటువంటి నిరుపయోగమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఈరోజు రైతు బంధు డబ్బులు నడ్డ భారత్ జోడోకు పెట్టారంట, తరలించారంట. ఎంత ఆశాస్పదంగా ఉన్నది. ఆధారాలు లేనటువంటి మాటలు ఇంకొకసారి మాట్లాడితే బీఆర్ఎస్ నాయకులు ఇక మేము చూస్తూ ఊరుకోం. మీ మూతుల మీద వాతలు పెట్టడం మాత్రం ఖాయం. మేము కూడా ప్రజల వద్దకు పోతాం.